Virat News కి స్వాగతం. ఉప్పరపల్లె ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో T D P state vice president Sama Bhupal Reddy, T D P Chevella parliament convener Venkatesh Goud ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం మరియు పార్టీ సభ్యత్వం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహులు, జాతీయ స్పోర్ట్స్ పర్సన్ మరియు టీడీపీ బోర్డు మెంబర్ నర్సిరెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని పేర్కొన్నారు. కావున నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేసి తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం వచ్చేలా పార్టీ సభ్యత్వాన్ని చేయించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఇప్పుడు పరిగి ఉంటే కృష్ణస్వామి ఉన్నాడా?
కృష్ణస్వామి ఉన్నాడు, ఎక్కడ పోలే. మాణిక్యమే లేడు.
ఉన్నానే ఇక్కడ.
భూపాల్ పట్టుకో.
వాట్సాప్ నెంబర్ చెప్పు. టిటిడి తిరుమల దేవ తిరుపతి దేవస్థానం బోర్డు మెంబరు నన్నూరి నర్సిరెడ్డి గారికి తెలంగాణ
కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అక్క, మనం సభ్యత్వం ఎందుకు చేసుకోవాలి? వంద రూపాయలు పెట్టి సభ్యత్వం చేసుకుంటే ఈ దేశంలో ఏ పార్టీకి కూడా లేనటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. లోకేష్ గారు ఆలోచించి ఒక కార్యకర్త నిజంగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం జనం కోసం తిరిగేటప్పుడు ఒక కార్యకర్తకు ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలని అనేక రకాలుగా ఆలోచించి ఒక వంద రూపాయలతో సభ్యత్వం కడితే ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు సామాన్లు కొంటాం, ఖాళీ బీర్ సీసాలు కొంటాం అన్నట్టు లీడర్లంతా కండువాలు పట్టుకొని కనబడ్డ కప్పి పార్టీలు మార్పించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉండే. అందుకనే ఇవాళ ఆయన పోయి ఈయన వచ్చినా, ఈయన పోయి ఆయన వచ్చినా, ఎవరు ఈ రాష్ట్రంలో ఉన్నా జనానికి ఒరిగేది ఏముండదు. తెలుగుదేశం పార్టీ బలోపేతం అయితేనే కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డెర, బలిజ, లంబాడ, కోయ, ముదిరాజ, పెరిక, మేరు, కాపు, వైశ్య, వడ్రంగి, నేతా, గీత, కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాల పునాదుల మీద బలోపేతం చేయాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలని సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేనొక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు? శివలతో కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు? నీతో పది మంది సభ్యత్వం చేయండి, పది మంది వంద మంది అవుతారు. డివిజన్కు ఒక ఐదు వందల సభ్యత్వం అయితే నియోజకవర్గంలో పది పదిహేను ఓట్ల ఓట్లు కనుక వస్తే ఎవడైనా మన దగ్గరికి రావాల్సినటువంటి పరిస్థితిని మనం క్రియేట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే మనం బలోపేతం కావాలి అంటే ఇవాళ సభ్యత్వ నమోదుతోటే మన అడుగులు పడాలి. ఎంతటి మహోజ్వలమైనటువంటి సముద్రం సైతం ఆరంభం చాలా చిన్నదిగా ఉంటుంది. వేల కిలోమీటర్ల ప్రయాణం సైతం ఒక్క అడుగుతో ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇక్కడ దాదాపు ఇప్పుడు వెయ్యి మంది దాకా వచ్చాం. మనం అందరం కూడా వంద మంది సభ్యత్వాలు చేపిస్తే పెద్ద ఎత్తున నియోజకవర్గం మీద ఇవాళ ప్రభావం చూపేటువంటి అవకాశం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు జనం కోసం, భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి నాయకుడు అనేటువంటి విషయం మీకు అందరికీ అర్థమవుతుంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద మీకు అపారమైనటువంటి ప్రేమ ఉంది. మేము చాలా సందర్భాలల్లో జనం మమ్మల్ని విస్మరిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కన్నీళ్లు పెట్టని కుటుంబం లేదు, బాధపడని మహిళలు లేరు, యువకులు లేరు, వృద్ధులు అందరూ కూడా పెద్ద ఎత్తున మనోభావం చెందారు. మా మహిళా సోదరీమణులు ప్రతి నిమిషం కూడా టీవీల ముందు ఆ వయసులో అతన్ని అరెస్ట్ చేయడం తగదని చెప్పారు. తను ఎయిర్పోర్ట్కి వస్తే పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి మీకు సంఘీభావం తెలియజేస్తే ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికా దాకా పెద్ద ఎత్తున కూడా మొన్న ఎన్నికల్లో ప్రభావం చూపించారు. అందుకనే మాలో కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. నాయకులు గెలిచిన వారు పార్టీ మారారు, క్యాడర్ స్తబ్దంగా మారింది, ఉన్న లీడర్లకు అవకాశాలు వస్తాయో లేదా అని మేము కొంత తాత్సారం చేయడం వల్ల మీరందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందుకనే మీరందరూ కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు పార్టీ మారే వాళ్ళు లేరు, ఖచ్చితంగా గెలిచినా ఓడినా ఇదే పార్టీలో ఉంటారు అనేటువంటి విశ్వాసం మీకు కలగాలి. కార్యకర్తల్ని మేము ఉత్తేజం చేయాలి, నాయకులు బలోపేతం కావాలి. అప్పుడు మీతో కలిసి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తే భవిష్యత్తులో హైదరాబాద్ గడ్డ తెలుగుదేశం పార్టీకి అడ్డాగా మార్చవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని సందర్భంగా మనం చేస్తున్నా. అందుకనే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఎనభై రెండు నుంచి నేటి దాకా అదే జెండా, ఇదే పసుపు జెండా నీడలోనే ఇవాళ మన ముందున్నటువంటి చరిత్ర ఉంది. అందుకనే సామా భూపాల్ రెడ్డి గారు ఏ పార్టీ అంటే తెలుగుదేశం అని ఏ చౌరస్తాల, ఏ గల్లీని అడిగినా, ఏ తల్లిని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అమ్మని అడిగినా చెప్తుంది. కానీ మిగతా నాయకులను అడిగితే ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలవలేనటువంటి పరిస్థితి ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే మనం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నాం. ఇప్పుడిప్పుడే తెలంగాణ మీద దృష్టి పెట్టాం. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలి, భవిష్యత్తులో మన పార్టీని రూపుదిద్దుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఇవాళ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణలో రాజకీయాలు చూస్తే మొన్నటిదాకా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉండే, ఆయన చంద్రశేఖరరావు పరిపాలన ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్యాహ్నం పూట కూడా మంది అటువంటి ఆడోళ్ళనేమో సీరియళ్ళకు అలవాటు చేసిండు, మొగోళ్ళనేమో సీసాలకు అలవాటు చేసిండు. అందుకనే యువకులు పన్నెండు గంటలకే తాగి ఇవాళ బల్లులు గోడలు పట్టుకొని నడిచినట్టు నడిచేటువంటి పరిస్థితి అతను తీసుకొచ్చినటువంటి విషయాన్ని చూశాం. అతను తీసుకురావడం లేకుండా తెలుగుదేశం పార్టీ బలోపేతమైతే భవిష్యత్తు ఉండదని తన పది సంవత్సరాల రాజకీయ జీవితంలో నిరంతరంగా తెలుగుదేశం పార్టీని నాయకులను ప్రలోభ పెట్టడం, తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్న విషయాన్ని మనం చూడాలి.
ఈరోజు చేవెళ్ళ పార్లమెంటు స్థాయిలో మెంబర్షిప్ కార్యక్రమం కోసం కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇంత పెద్ద ఎత్తున కూడా పెద్ద ఎత్తున స్పందన లభించింది. ఇవాళ అన్ని పార్లమెంట్లు తిరుగుతున్నాం. చేవెళ్ళతోటి మొదలై చేవెళ్ళలో చైతన్యంతో పెద్ద ఎత్తున కూడా ప్రజలు కూడా వచ్చారు. అందుకనే తెలుగుదేశం పార్టీ పునియాదులు బునియాదులు కూడా క్యాడర్ బేస్డ్ నిర్మాణం ఉంటుంది. అందుకనే మెంబర్షిప్ కార్యక్రమం ద్వారానే ప్రజల్లోకి వెళ్తాం. ఎక్కువ మొత్తంలో మెంబర్షిప్ కార్యక్రమాన్ని చేసి స్థానికంగా అన్ని కమిటీలను ఏర్పాటు చేసి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఆందోళన కార్యక్రమాలు చేపట్టి భవిష్యత్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ బలీయమైనటువంటి శక్తిగా ప్రభావం చూపే విధంగా మేము ముందుకు వెళ్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కళ్ళ కనిపిస్తుంది, చెవులకు వినిపిస్తుంది. ఏ చౌరస్తాకు వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ బడి కానీ గుడి కానీ ఏది కట్టినా అది తెలుగుదేశం పార్టీ. ఆ పక్కన ఉన్నటువంటి ఫ్లైఓవర్ కానించి మొదలు పెడితే ఏ చౌరస్తాలో చూపించినా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కనిపిస్తుంది. అందుకనే అభివృద్ధికి care of address Telugu Desam party. అందుకనే తెలుగుదేశం పార్టీ కనుక వస్తే మౌలిక సదుపాయాలు వస్తాయి, ప్రజలకు రాజకీయ చైతన్యం వస్తుంది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం వస్తుంది, పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు వస్తాయి. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం, ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్ తెలుగుదేశం పార్టీ విధానంలో ఉంది. అందుకనే తెలుగుదేశం పార్టీ ఒక కొత్త చరిత్రగా నూనుగు మీసాల యువకులను అనేక మంది కూడా ఈ పార్టీ వైపు వస్తున్నారు. అందరినీ ఏకం చేస్తాం, ఏక తాటిపైకి తెస్తాం, భవిష్యత్ రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తాం.
తర్వాతనే బుల్డోజర్ పెట్టి మీరు కూలగొట్టించండి, అప్పుడే మీరు చరిత్రకెక్కుతారు. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సర్వేలు చేయకుండా, పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించకుండా మీరు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తే మీరు చరిత్ర హీనులవుతారు, తిరుగుబాటుకు లోనవుతారు, ప్రతి ఒక్కరూ విజృంభిస్తారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. ఆ పరిస్థితి రాకుండా వాళ్ళందరికీ ప్రత్యామ్నాయం చేసిన తర్వాతనే చర్యలు చేపట్టండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్. పార్లమెంట్ యొక్క విశిష్ట సమావేశము, దాంట్లోనే భాగము మరి సభ్యత్వ కార్యక్రమం కూడా తీసుకోవడానికి పెట్టినటువంటి ఈ సమావేశానికి తరలి వచ్చిన చేవెళ్ల పార్లమెంటు నాయకులకు, ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మా పార్టీ యొక్క చరిత్ర కానీ, మా పార్టీ చేసిన అభివృద్ధి కానీ ప్రతి పల్లెల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి ఇంట్లో, ప్రతి గుండెలో ఉన్నటువంటి చరిత్ర ఉన్న పార్టీ మాది. హైదరాబాద్ మిగులు బడ్జెట్కు, తెలంగాణ మిగులు బడ్జెట్కు మూల స్తంభము అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈ ఈరోజు పాలిస్తున్న ప్రతి ముఖ్యమంత్రిని కూడా చెప్పకనే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క పునాదుల మీదనే ఇవాళ తెలంగాణ అభివృద్ధి కొనసాగుతుందని చెప్పిండ్రు. ఇవన్నింటినీ మేము ప్రజల దృష్టికి తీసుకుపోయి యువతని ఆకర్షణీయులు చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఫిఫ్టీ పర్సెంట్ పై మరి యువత ఉండే రీతిలో మేము పనిచేస్తాం. తెలంగాణ స్టేట్లోనే చేవెళ్ళ పార్లమెంటు అత్యధిక సభ్యత్వం చేసినటువంటి పట్టికలో ఉండాలంటే చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ రీతిలో పనిచేస్తాం. హైడ్రా విషయంలో మీరు పదే పదే అడుగుతున్నారు, హైడ్రాని స్వాగతిస్తున్నాం. కానీ ఎంబడే మాది ఖబర్దార్ అని ఒక ప్రశ్న కూడా ఉన్నది. హైడ్రాలో అధికారులు చేసినటువంటి తప్పులలో, రాజకీయ నాయకులు చేసినటువంటి తప్పులతోటి కొంతమంది మధ్యతరగతి పేదవాళ్ళ ఇండ్లు అక్కడ ఉన్నవి. వాటన్నిటికీ వాళ్లకు మీరు సర్వేలు మొదలు చేయండి, చేసి వాళ్లకు ప్రత్యామ్నాయ
విషయంలో ఏంటంటే ప్రకృతిని మనమే ఎకలాజికల్ బ్యాలెన్స్ పాడు చేసుకున్నాం. మనం చిల్డ్రన్ల తాగే నీళ్లు ఉండేది, మనం వాడిన నీళ్లు చిల్డ్రన్ నింతున్నాయి. అంటే వాటర్ భూమి ఆకాశంలో ఉన్న మధ్యలో ఉన్న గాలంతా అపరిమితంగా కాలుష్యం చెందిన తర్వాత నీకు ప్రాణహాని అవుతుంది. అయితే గతంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఓట్ల ఆశ కొరకు కొన్ని నిర్లిప్తతకు గురి కావడం వల్ల ఇవి అయింది. అది చేస్తే తప్పేం లేదు, మనం కూడా సహకరించాలి. కానీ తెలిసో తెలియకో అధికారుల తప్పు వలన కొంతమంది నిర్మాణం చేసుకున్నారు. అయితే నువ్వు కూలగొట్టేటప్పుడు కనీసం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసి వాళ్ళను తీపిస్తే మంచిది. ఎందుకంటే ఈ దేశంలో మనందరికీ హక్కుతో పాటు పశుపక్షాదులకు కూడా జీవ వైవిధ్య చట్టం ప్రకారంగా అన్ని జీవులకు కూడా హక్కు ఉంటుంది. అందుకే వినోబా భావే ఏం చేసిండు, తుపాకీ పట్టి మీరు భూములు గుంజుకుంటే కరెక్ట్ కాదు, వాళ్ళను కన్విన్స్ చేసి ఈ భూమి ఎవరికి అమ్మలే భగవంతుడు, మనందరికీ హక్కు ఉన్నది, దయచేసి మీ దగ్గర ఇంత ఎందుకు ఇవ్వండి అన్నారు. ఇలా లీడర్లే ఎక్కువ సంపాదించుకుంటున్నాం. ఒక్కసారి పదవులకు వస్తే తరతరాలకు అవసరమైనంత సంపాదించుకుంటున్నాం. మరి నువ్వు ఒక్కడే అన్ని సంపాదించుకుంటే ప్రజలకేడ మిగులుతుంది? ఇలా ఒక కోటి డెబ్బై లక్షలు ఉన్న జనాభా ఉన్ననాడు సాయుధ పోరాటం జరిగింది. ఇలా నాలుగు కోట్లు ఉన్నది, భూమి ఆడు ఉన్నది, సగం ఇండ్లకా, సగం పైరలకా, సగం నాటు వంటలు దోపిడీ చేసి కబ్జా చేసింది. అందుకొరకు అది కూడా మంచి పనే, కానీ చట్టం పరిధిలో ప్రజాస్వామ్య యుద్ధంగా వాళ్ళు పనిచేయాలి.